మీరు అసలు ఇది ఓపెన్ ప్లాట్ఫామ్ అండి, ఎవరు అవసరం లేదు, ఈడ ఎవరు తీసేది అవసరం లేదు, ఓపెన్ ప్లాట్ఫామ్.
ఒకటండి. హలో సార్, మీ మీద రెస్పెక్ట్ ఉంది సార్.
మా తెలంగాణలో మేము ఏం తీసుకోవాలో మేము కూడా మీ పర్మిషన్ తీసుకొని చేస్తామన్నా ఇట్లా కాదు.
సార్, మీ మీద మంచి రెస్పెక్ట్ ఉంది మీ మీద, పోగొట్టుకోమాకండి.
వినండి, మేము ఆయనతో మాట్లాడుతున్నాం కదా, మేము తనతో మాట్లాడుతున్నా, మాట్లాడి మీరెందుకు జరగండి, మీరు మేమైతే మాట్లాడండి, మేము మాట్లాడండి కదా.
మీరు మీదకి వచ్చి గుంజుకుంటా పద్ధతి కాదు ఇది, మీరు వర్క్ చేస్తున్నాం, పద్ధతి కాదు ఇది. వర్క్ చేస్తున్నాం అంటే కదా,
ఆయన నాతో కాదంటే మేము మీతో మాట్లాడతాం, ఎవరో తెలియదు కదా, వారిని అంటే గుర్తుపడతాం, వారిని అంటే గుర్తుపడతాం, ఎవరో మాకు ఎరకలే కదా.
వర్క్ చేస్తున్నాం మేము,
అరే ఆగు బై సాబ్, నువ్వు ఆగు, ఆడ మాట్లాడండి, చెప్పండి చెప్పండి సార్ చెప్పండి.
పని చేస్తున్నాం మేము.
ఇప్పుడు ఇది మళ్ళీ ఇలా నుండి తీస్తే బాగుండదు అని.
ఏమైంది, మరమ్మతులు జరుగుతున్నాయని చెప్తారండి, పక్క మంచిగా చేస్తున్నాయని చెప్తారు, మాట్లాడతారు. ఇంకో ఈడ ఇంకోటి పెద్ద మనిషి పెడుతున్నారని చెప్తారు. అవును, దాంట్లో తప్పేమున్నది అంటున్నా, తీసేదాన్ని తప్పేమున్నది? అవును, మీరు ఎవరో తెలియదు, మీరు కెమెరా గుంజుకుంటే ఎట్లా అండి, ఆయనకు తెలియదు, నేనంటే గుర్తుపడతా, మీరు సుధాకర్ గారా శుభలేఖ సుధాకర్ గారా మాకు ఎరికే, ఓకే, మీకు మీరు ఎరికే, మీరు కెమెరా ఎందుకు గుంజుకుంటున్నారు మరి?
మీరు కెమెరా ఎట్లా గుంజుకుంటారు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అవును తెలుసు, తెలుసు,
తెలుసు నాకు.
అడగడం తప్పేముంది?
ఆయనకు తెలియదండి, ఆయనకు తెలియదు, అందుకే మేము వస్తున్నాం.
అడగాల్సిన అవసరం ఏముంది అంటున్నా నేను సార్.
మీరు కెమెరా ఎందుకు గుంజుకుంటున్నారు? నాకు కూడా తెలియదు, తనకు కూడా తెలియదు కావచ్చు.
అట్లా కాదు సార్, మీరు అడగాల్సిన సార్,
ఇలా మెటల్ వాడితే ఇంకేం
అరే ఏం వినండి, వితండవాదం కాదు అయితే,
అడగాల్సిన అవసరం ఏముంది అంటున్నా నేను.
100%.
ఏం వితండవాదం నాకు తెలియదు, నీకు తెలుసా?
నాకు తెలియదు, తెలియదు
నీకు తెలుసా? మరి తెలియకుంటే ఏంటండి? చెప్తే ఎందుకు? మీరు చెప్తే పోవాలా? మీరు చెప్తే పోవాలా?
సార్, మీరు కెమెరా గుంజుకోవడం తప్పు సార్.
అరే లేకపోతే కెమెరా ఎందుకు ఉంచుకుంటారండి? మీరు కెమెరా ఎందుకు ఉంచుకుంటారు?
వాళ్ళు.